Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ఆరో అధ్యాయము మొదటి నుండి ఐదు వచనములు. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగుచేయుము. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నువ్వు ఎంతవరకు కరుణింపకయుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు తనను శిక్షిస్తున్న విషయం దావీదుకు తెలుసు. తాను ఫలానా పాపం చేశానని అతను ఇక్కడ చెప్పడం లేదు, గాని తాను మందలింపుకు శిక్షకు పాత్రుడేనని అతనికి బాగా తెలుసు. అతను దేవుణ్ణి బ్రతిమాలుతున్నది దేనికోసమంటే తన విషయంలో కఠినంగా ప్రవర్తించవద్దని. ఆరో అధ్యాయం రెండు నుంచి ఆరు వచనాలు గమనిస్తే దావీదు మనసులోనూ దేహంలోనూ కూడా ఎంతో బాధను అనుభవిస్తున్నట్టు చూస్తాం. దావీదు అధికంగా జబ్బు పడినట్లు అర్థమవుతుంది. తన చావు సమీపించిందేమోనని భయపడుతున్నాడు. తన మంచి ప్రవర్తనను బట్టి కాక దేవుని కృపను బట్టే దయ చూపాలని అర్జిస్తున్నాడు. నాలుగవ వచనంలో చూడగల విషయాలు. మూడవ వచనంలో ఎంతకాలం వరకు అని దావీదు తన సమస్యల విషయమై దేవుని అడుగుతున్నాడు. మాకు ఎప్పుడు విడుదల కలుగుతుంది ప్రభువా అంటూ కష్టాలకు విషం పరీక్షలకు గురైన విశ్వాసి తరచుగా పెట్టే మొర ఇదే. అది తప్పు కాదు. ఆ మాటలను బట్టి సమస్య వారిని ఎంతగా వేధిస్తుందో అర్థమవుతుంది. ప్రతి సమస్యకు దేవుని దగ్గర సమాధానం ఉంటుంది. అది ఆయన పాదాల దగ్గర కనిపెట్టడమే మనం చేయవలసినది. ఐదవ వచనాన్ని గమనిస్తే దావీదు రోజుల్లోనూ అంతకుముందు కాలంలోనూ దేవుడు చనిపోయిన వారి స్థితి గురించి మనుషులకు వెల్లడి చేసినది చాలా తక్కువ. ఆ రోజుల్లో విశ్వాసుల దృష్టిలో మరణలోకమంటే చీకటి నిండిన స్థలం, ఈ లోక విషయాలు జ్ఞాపకానికి రాని స్థలం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా మనం ఇవే మాటలను చూడగలం. ఆ కాలంలో చావు తర్వాత మనుషుల ఆత్మలు ఏమవుతాయో నన్న విషయము సరిగ్గా తెలియదు. దీని గురించి దేవుడు అంత విపులంగా మనుషులకు వెల్లడి చేయలేదు. చనిపోయిన తర్వాత మనుషుల ఆత్మలు దట్టమైన చీకటి కమ్మి ఉండే లోకానికి పోతాయని సాధారణంగా చాలామంది అనుకునేదే. దీని గురించి దేవుడు సంపూర్ణంగా వెల్లడి చేసినది కొత్త నిబంధనలోనే ఉంది. కొత్త నిబంధనలో నిజమైన విశ్వాసులు చనిపోయిన తర్వాత చీకటి ఎంత మాత్రం లేని చోట శాశ్వతంగా నివసిస్తారని ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనంలో వ్రాయబడి ఉన్నది. ఎందుకంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో వ్రాయబడినట్లుగా మరణం చివరి ఓటమికి క్రీస్తు పునాది వేశాడు. హల్లెలూయా. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో విశ్వాసుల కోసం నిత్య జీవానికి యేసయ్య మార్గం తెరిచినట్లు చూడగలం. అంతేగాక ఆయన జీవాన్ని, అక్షయతను గురించిన సత్యాన్ని బయటపెట్టాడు.
ఆయన రాకముందు ఆ సత్యం మరుగై ఉంది. క్రీస్తేసునందున్న విశ్వాసికి మరణం లేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో క్షయమైన ఈ శరీరాన్ని వదిలి అక్షయమైన మహిమ శరీరాన్ని ధరించుకుంటారని వ్రాసి ఉన్నది. కాబట్టి మరణానికి విజయం లేదు. యేసుక్రీస్తు మరణ పునరుత్థానాల ద్వారా మరణం ఓడిపోయింది. యేసుక్రీస్తు ప్రభునందున్న వారికి నిత్యజీవం. యేసుక్రీస్తును ఎరుగుటే నిత్యజీవం. రేపటి దినం ఆరో వచనం నుండి ధ్యానిద్దాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉగ్రతకు ఎవరు నిలబడగలరు? నీ మహాకృపచేత మమ్మల్ని రక్షిస్తున్నావు. మరణం నుండి మమ్మల్ని తప్పించావు. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించావు. ఈ సత్యాన్ని గ్రహించైన వారంగా క్రీస్తు చూపిన మార్గంలో నడుస్తూ ఎల్లప్పుడూ మా విశ్వాసంను కాపాడుకున్నట్టుకు నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, దిక్కులేని వారిని, విధవరాలను జ్ఞాపకం చేసుకోండి. ఒక పూట తిండి కూడా దొరకని అలమటిస్తున్న ప్రజలుంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, దయ్యం చేత దురాత్మల చేత పీడింపడుతున్న బిడ్డలు, ఆర్థికంగా చితికిపోయిన బిడ్డలు, మానసికంగా కృంగిపోయిన బిడ్డలు, ఒకటేమిటినైనా అనేక సమస్యల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా తండ్రినైనా గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రినైనా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎనపుల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.